మనకి రామాయణంలో సీతాదేవి ఎన్ని కష్టాలు పడిందో మనందరికీ తెలుసు. ఆమె ఆఖరికి తన తల్లి అయిన భూదేవిలో ఐక్యమైపోతారు. ఇలాంటి కథే ఇక్కడ కొలువై ఉన్న ఒక అమ్మవారు కూడా ఉందని మీకు తెలుసా? ఇక్కడ కొలువైన అమ్మవారికి కూడా సేమ్ కథ ఉందని మీకు తెలుసా? ఇది ఎక్కడ అనుకుంటున్నారా? గోదావరి ఒడ్డున ఆచంట మండలం pedhamallam గ్రామంలో ఇక్కడ 400 సంవత్సరాల క్రితం తన పిల్లలతో సహా ఆ అమ్మవారు భూమిలో ఐక్యమైపోయారు. దీని పూర్తి కథ తెలియాలంటే మనం వీడియో మొత్తం అయ్యే వరకు చూడండి. Hey guys, welcome to S4 Devotional. నేను మీ రేఖ. ఆచంట మండలంలోని pedhamallam గ్రామంలోకి ఇక్కడ అమ్మవారు 400 సంవత్సరాల క్రితం తన భర్త తన మీద అనుమానించి తనను పుట్టింట్లో వదిలేయడానికి తీసుకువెళ్తున్నప్పుడు ఆ అమ్మవారు అది గ్రహించి తన పిల్లతో సహా పైన ఆకాశాన్ని కింద భూదేవిని, అమ్మా నేను ఎలాంటి నేరం చేయలేదు, నాకెందుకు ఈ పరిస్థితి, నన్ను నీలో కలిపేసుకోమ్మా అన్నప్పుడు ఆ భూదేవి తనకి ఐక్యమైపోవడానికి ఇలాగా రెండుగా విడిపోతున్నప్పుడు అమ్మవారు దాంట్లో దిగబడిపోతూ ఉంటుంటే తన భర్త పట్టుకున్నారనమాట. ఇలా పట్టుకున్నప్పుడు ఆమె జుట్టు ఒకటి జుట్టు మాత్రమే అందుతుంది. ఆ జుట్టు అందుతుంది, ఆ మొత్తం అంతా బాడీ కిందకి వెళ్ళిపోతుంది అని చెప్పేసి చూడగానే ఆ జుట్టు మాత్రం చేతికి వచ్చేస్తుంది, కింద అమ్మవారు మొత్తం విగ్రహ రూపంలో తయారవుతారు. అప్పుడు భర్తకి కంగారు వచ్చి ఆ జుట్టుని ఎలా పాడేసి అక్కడ నుంచి అతను వెళ్ళిపోతాడు.